తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే అండి జయప్రద గారు.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
జయప్రద గారు, వివిధ రాసుల్లో భాగంగా ఆ రాశి గల వారు ఎలా ఉంటారు, వాళ్ళ లక్షణాలు ఏంటి, అలానే చక్కటి పరిష్కార మార్గాలు సూచిస్తున్నాము. సో చివరి రాశి మీన రాశి గలవారు ఎలా ఉండే అవకాశం ఉందండి?
మీనరాశి సూపర్ రాశిది. సో మీనరాశి అంటేనే మీనం. సో ఆకర్షణీయంగా ఉంటారు వీళ్ళు చూడడానికి. మీరు వీళ్ళ లక్షణాలు అడిగారు కదా, సో వీళ్ళ లక్షణాలు ఏంటంటే ఇక్కడ ఉన్నా సరే వీళ్ళని గుర్తుపట్టగలం ఈజీగా. సో వాళ్ళు చూడడానికి కానీ మాట్లాడే విధానం కానీ అంత ఆకర్షణీయంగా ఉంటుంది. సో కళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళు ఎవరో డిఫరెంట్గా ఉన్నారే అని అనిపిస్తుంది, అంత పర్టికులర్గా ఉంటారు. అంటే చక్కగా అందంగా రెడీ అవ్వడం కానీ, నీట్గా డ్రెస్సింగ్ వేసుకోవడం కానీ, చక్కగా కొంతమంది సాంప్రదాయ వస్త్రాలు వాడుతుంటారు, సాంప్రదాయ దుస్తులకు వాల్యూ ఎక్కువ ఇస్తారు. తర్వాత మంచి నీట్గా బొట్టు, అందమైన బొట్లు, ఎంత పెద్ద పెద్ద బొట్లు పెట్టుకుంటుంటారు చక్కగా. మెడలో అన్ని హారాలు నగలు వేసుకుంటారు ఆడపిల్లలు అయితే చక్కగా. మగవాళ్ళు అయితే వాళ్ళు కూడా చక్కగా, వాళ్ళు మగవాళ్ళ విషయాన్ని కానీ బొట్టు పెట్టుకుంటారు చక్కగా. ఈ విషయాలు చాలా ఎక్కువ అందంగా, చాలా అంటే వాళ్ళు ఆకర్షణీయంగా కనిపిస్తారు మనకి.
ఓకే, సో అందంగా రెడీ అవుతారా?
ఎక్కడున్నా నలుగురిలో వీళ్ళని గుర్తుపట్టచ్చు ఈజీగా మీన రాశి వాళ్ళు అని చెప్పేసి. సో మాటలు కూడా అలా తీయగా ఉంటాయి, చాలా గౌరవంగా మాట్లాడతారు. అంటే ఎంత రెస్పెక్ట్ ఇస్తారో ఎదుటి వాళ్ళకి ఆ రెస్పెక్ట్ వీళ్ళు కూడా కోరుకుంటారు. సో రెస్పెక్ట్ ఇవ్వడంలో, రెస్పెక్ట్ తీసుకోవడంలో మీన రాశి వాళ్ళు ముందు ఉంటారు.
చూడడానికి ఆకర్షణీయంగా ఉంటారు కాబట్టి అదే వాళ్ళకి చాలా పెద్ద ప్లస్ పాయింట్.
Plus point.
వీళ్ళకి విద్య ఎంతవరకు వస్తుంది, స్టడీస్ ఎట్లా ఉంటాయి?
చాలామంది మీనరాశుల వాళ్ళు వేదం చదువుకునే వాళ్ళు ఉన్నారు, వేద పండితులు ఉన్నారు, తర్వాత మంచి డాక్టర్స్ ఉన్నారు, హైలీ ఎడ్యుకేషన్ పీపుల్ ఉన్నారు, లో ఎడ్యుకేటెడ్ పీపుల్ కూడా ఉన్నారు ఇందులో.
ఓకే, అంటే మీరు అన్నట్టు గ్రహాల ప్రభావమా?
సో అది వాళ్ళ జాతక ఉండే ప్రారంధం ప్రకారం ఉండేవాళ్ళు. సో చాలామంది ఏంటంటే వ్యాపారాలు చేసేవాళ్ళు కూడా ఎక్కువ మంది ఈ మీన రాశి వాళ్ళు. ఎక్కువ కాలం మోసపోయిన వాళ్ళు కూడా వీళ్ళే.
ఓకే,
సో ఎక్కువగా తొందరగా మనిషిని ఒక విషయం చెప్పగానే ఎవరైనా ఎందుకు చేయాలని ఆలోచిస్తారు, వీళ్ళు చేసేసాక ఆలోచిస్తారు. సో అంత రెస్పెక్ట్ ఇస్తారు, మనుషుల్ని గౌరవిస్తారు కనుక వాళ్ళు చెప్పిన దాంట్లో తప్పే ఉంది, ఒకసారి చేసి చూస్తే ఏమవుతుంది అని చెప్పే లక్షణం ఎక్కువ ఉంటుంది. తొందరపడి ఏ విషయమైనా తొందరగా చేసేస్తారు, చేసిన తర్వాత రియలైజేషన్ అవుతారు. సో ఇది రాంగ్ చేసావు, ఇది రాంగ్ చేసావు, ఇది కరెక్ట్ కాదు, ఇది కాదు కదా, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు దీన్ని సరి చేసుకుని చేసుకోవాలి. అంటే వీళ్ళు దెబ్బతిన్నా మళ్ళీ నేర్చుకుని మళ్ళీ చేసుకోగల కెపాసిటీ ఉన్నవాళ్ళు.
అయితే మరి ఈ మనస్తత్వం ఉంది కాబట్టి వీళ్ళు ఉద్యోగం చేస్తే మంచిదా, వ్యాపారంలో స్థిరపడితే మంచిదా?
వీళ్ళు ఉద్యోగాలు చేయాలన్న, ఎందుకంటే తొందరగా మోసపోతారు. చెప్పిన మాటలు ఎదుటి వాళ్ళు చెప్పేది నిజంగా నమ్మేస్తారు వీళ్ళు. ఎంత నమ్ముతారంటే భగవంతుడే మనకు చెప్పించారేమో వీళ్ళ రూపంలో మనకి అనే లక్షణం అన్నమాట వీళ్ళకి. సో భగవంతుడే మనకి ఈ రూపంలో వచ్చి చెప్పాడేమో, మనం ఎందుకు అది దాన్ని కొట్టేయాలి, చేద్దాము, అంతగా మహా అయితే ఏమవుద్ది, ఇప్పుడు పెట్టిన ఆ డబ్బు నష్టం అవుతుంది అంతే కదా, దేవుడు మళ్ళీ మనకి ఇస్తాడు. బాగా దైవభక్తి ఉన్న వాళ్ళు, భగవంతుని బాగా నమ్మిన వాళ్ళు ఈ మీన రాశి వాళ్ళు. ఎవరో మూర్ఖులు అంటే కొంతమంది మూర్ఖులు ఉంటారు, అస్సలు నమ్మరు వాళ్ళు, వాళ్ళు మీన రాశి వాళ్ళే, కానీ వాళ్ళు దేవుడిని నమ్మరు, చాలా తక్కువ మంది. అది వాళ్ళ ప్రారంధం అనుకోవాలి మనం. కానీ 99% మీన రాశి వాళ్ళు భగవంతుని బాగా నమ్మకము, పెద్దవాళ్ళంటే గౌరవము, పెద్దవాళ్ళకు వాల్యూ ఇస్తారు, భార్యను బాగా ప్రేమిస్తారు వీళ్ళు, పిల్లల్ని బాగా ప్రేమిస్తారు, కుటుంబాన్ని, సొసైటీని అందరినీ ప్రేమించే మనుషులు ఎవరైనా ఉన్నారంటే వీళ్ళు మీన రాశి వాళ్ళు.
సో ఉద్యోగం చేస్తే మంచిది అంటారు.
ఉద్యోగమే చేయాలి వీళ్ళు, ఎందుకంటే వాళ్ళు వ్యాపారం చేయాలనుకున్నా ఉద్యోగం చేస్తేనే మంచిది.
ఓకే.
నా ఉద్దేశం అయితే ఉద్యోగమే చేయమని చెప్తా. ఎందుకంటే ప్రతి విషయంలో మోసపోతారు, చిన్న చిన్న విషయాల్లో కూడా వాళ్ళు తెలుసు మోసపోతామని. వీళ్ళు తెలియపోయిన అంటే ఎవరైనా తెలియక మోసపోతారు, వీళ్ళు తెలిసి మోసపోతారు. అవతల వాళ్ళు మోసం అని చెప్పినా పర్వాలేదు ఏమైంది అనేసి, అంటే ఎలా చెప్పాలంటే వీళ్ళు బలిచక్రవర్తి లాంటి వాళ్ళు అనమాట.
ఓకే.
సో బలిచక్రవర్తికి తెలుసు ఆయన వచ్చింది శ్రీ మహావిష్ణువు, మనం తీసుకుంటున్నాం, ఆయన మనకి దానం అడుగుతున్నాడు, అది అది ఖచ్చితంగా అది మనని ఏదో ఇబ్బంది పెట్టే దానమే అని తెలుసు ఆయనకి. తెలిసి పక్కన గురువులందరూ చెప్తున్నా సరే పర్వాలేదు శ్రీ మహావిష్ణువే వచ్చి అడుగుతున్నారు, సో ఆయనకి ఇవ్వడంలో తప్పే ఏంటని చెప్పి ఆయన ఇచ్చి పాదాలలోకి వెళ్ళిపోతారు ఆయన. సో అలాంటి మనుషులు అన్నమాట వీళ్ళు. అంటే తెలివి లేని వాళ్ళు కాదు, తెలివైన వాళ్ళు.
ఆరోగ్యాలు ఎట్లా ఉంటాయి వీళ్ళకి?
అనారోగ్య సమస్య వీళ్ళకి అరికాలలు, పాదాలు, కాళ్ళు అని చెప్తుంటాం మా మీన రాశి వాళ్ళకి. ఖచ్చితంగా వీళ్ళకి ఆ వేరికోజ్ వెయిన్స్ ప్రాబ్లమ్స్ కానీ, ఆ తర్వాత హృదయ సంబంధించిన రోగాలు కానీ వీళ్ళకి ఎక్కువగా ఉంటాయి నాన్న. అది
సో మీరు చెప్తున్నట్లుగా తొందరగా మోసపోతారు, తెలిసి మోసపోతూ ఉంటారు కాబట్టి వైవాహిక జీవితం ఎట్లా ఉంటుంది, కుటుంబ సమస్యలు, కుటుంబ పరంగా ఎట్లా ఉంటుంది?
సొసైటీని, సమాజాన్ని ప్రేమించిన వాళ్ళు భార్య భర్తలు కానీ హ్యాపీగా ఉంటారు కదా. భార్యను ప్రేమిస్తారు, కుటుంబాన్ని ప్రేమిస్తారు, తల్లిదండ్రులు గౌరవిస్తారు, సొసైటీని ప్రేమిస్తారు వీళ్ళు. సో సొసైటీలో జరిగే మోసాలని పర్వాలేదులే పాపం వాడు ఎందుకు మోసపోయాడో, వాడి పరిస్థితి ఏ పరిస్థితి వచ్చిందో వాడికి అలా మోసపోవడానికి అని అనుకునే లక్షణం ఎక్కువ వీళ్ళకి. సో డెఫినెట్గా వీళ్ళు వైఫ్ జీవితం బాగుంటుంది, ఇబ్బంది ఏం లేదు.
ఆర్థికంగా స్థిరపడతారా, ఒడిదుడుకులు ఉంటాయా?
ఉన్నప్పటికీ స్థిరపడతారు నాన్న. ఎందుకంటే భగవంతుడు ఉపాసన చేసేవాళ్ళు, భగవంతుని నమ్మకంతో ఉన్నవాళ్ళు ఎప్పుడు కూడా ఏంటంటే ముందుకు వచ్చేస్తారు. అంత మరీ లేని వాళ్ళ కింద ఉండరు, బాగానే ఉంటారు. కాకపోతే నేనేమంటానంటే మీకు ఎంత ఉన్నప్పటికీ కూడా మీరు వ్యాపారం చేయకండి. మీరు వ్యాపారం చేసి గెలుచుకోలేరు, ఉద్యోగం చేస్తే గెలవచ్చు హ్యాపీగా. అది ప్రశాంతంగా ఉంటుంది.
అంటే కూల్గా ప్రశాంతంగా పని చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు.
ఎందుకంటే హృదయ సంబంధించిన రోగాలు, ఇబ్బందులు అని చెప్పాను కదా, ఏంటంటే ఆస్మా ప్రాబ్లం, హార్ట్ అటాక్స్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఒకసారి సడన్గా నమ్మిన మనిషి మోసం చేశారంటే తట్టుకోలేని బాధ వచ్చేస్తుంది. అది ఇంట్లో వాళ్ళు కానీ అదే వాళ్ళ సొంత వాళ్ళు కానీ చేశారనుకోండి, అసలు వీళ్ళేంటి ఇలా అయిపోయారు అనే ఒక థాట్ ప్రాసెస్ మీద వీళ్ళు ఆటోమేటిక్గా స్ట్రోక్ రావడం కానీ అలా జరుగుతుంటాయి.
ఓకే. సాధారణంగా ఎంత కూల్గా ఉంటే అంత మంచిదని చెబుతారు.
అంత మంచిది.
సో అంటే ఆర్థికంగా ఓకే వాళ్ళు, అండ్ అనారోగ్య సమస్యలు ఉన్నాయి, ఒక రకంగా చెప్పాలంటే కాస్త ఇబ్బందికర అంశాలే. మరి వాళ్ళకి ఎటువంటి పరిష్కార మార్గాలు సూచిస్తారు?
నిరంతరం దైవారాధన, పరమేశ్వరుడు అంటే భక్తి, దేవుడు అంటే భక్తి, అన్ని భక్తులు వీళ్ళకి. కాకపోతే నేను ఎక్కువ ఏం చెప్పేదంటే లలిత అమ్మవారి ఉపాసన చేయమని చెప్తా. లలిత అమ్మవారి ఉపాసన చాలా వీళ్ళకి విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. లలిత ఉపాసన, లలిత అమ్మవారి పారాయణ చేసుకోవడం, లలిత అమ్మవారి పూజ చేయడం, కొంతమంది బాల ఉపాసన ఉంటుంది, బాల అమ్మవారి ఉపాసన చేయడం, ఇలా చేయడం వల్ల చాలా మంచి విశేషమైన ఫలితాలు వస్తాయి. క్షేత్రం వచ్చేసి త్రిపురాంతక క్షేత్రంలో వీళ్ళు నిద్ర చేయడం, త్రిపురాంతక క్షేత్రానికి వెళ్ళి అమ్మవారిని, బాల అమ్మవారిని దర్శించుకోవడం, అక్కడ నిద్ర చేయడం, అక్కడ అన్నదానం చేయడం చాలా మంచిదన్న.
సాధారణంగా ఇప్పుడు క్షేత్రాలను దర్శించలేని వారు అండ్ ఇంట్లోనే ఏదైనా పూజ చేసుకోవాలి, లేకపోతే ఒక్కొక్క వారంలో ఈ పని చేస్తే మంచిది. సో కొన్ని సూచనలు చేస్తూ ఉంటారు కదా, వస్త్రదానం కావచ్చు, లేకపోతే అన్నదానం కావచ్చు.
meena rasi వాళ్ళకి మనం ఈ పూజ ఆ పూజ అని చెప్పగలం, వాళ్ళు అన్ని పూజలు చేస్తుంటారు వాళ్ళు చక్కగా. వాళ్ళు meena rasi అంటే ఏంటంటే మీనం అంటే రెండు మీనాల భిన్న మనసుతో ఉంటాయి కదా. సో ఈ దీంట్లో ఉన్న వాళ్ళు ఏంటంటే ఎక్కువ ఉంటే వర్క్ హాలిక్లో ఉంటారు. అంటే ఎక్కువ వర్క్ చేయడంలోని, సమాజ సేవలోని, సేవాభావంలోని చాలామంది స్వామీజీల దగ్గర సేవ చేస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే ఇంట్లో హెల్ప్గా ఉంటారు. సో వీళ్ళు ఎప్పుడు సేవ చేస్తూనే ఉంటారు, ఏదో ఒక పని వీళ్ళు చేయకుండా ఏ పని ఉండరు. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే ఒకవేళ అంటే meena rasi వాళ్ళు జనరల్గా ఉండదు అలవాట్లు, కొంతమంది దురలవాట్లు ఉంటాయి, అవి అస్సలు ఉండకూడదు, అవి మొత్తం తీసేయాలి. ఎందుకంటే మీనం అంటే వ్యయస్థానం అంటాం, రాశిలో కల్లా వ్యయస్థానం. సో meena rasi కి అధిపతి గురువు. సో meena rasi గురువు అధిపతి ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆ గురువు అనుగ్రహం ఉన్నప్పుడు, గురువు అధిపతి వీళ్ళకి రాశికి ఆ లక్షణాలు ఉన్నప్పుడు వీళ్ళు ఏంటంటే వీళ్ళు దురలవాట్లకి దూరంగా ఉండడం అండ్ దుష్టులకి దూరంగా ఉండడం.
కానీ ఎంత దూరంగా ఉందామనుకున్నా అది రాశి ప్రభావమో గ్రహ ప్రభావమో తెలియదు, కానీ మళ్ళీ అక్కడే ఇరుక్కుంటూ ఉంటారు.
అవును,
వాళ్ళకి తెలుస్తుంది మోసపోతున్నాం, సో నెక్స్ట్ టైం మోసపోకూడదు అనుకుంటారు, బట్ మళ్ళీ మళ్ళీ మోసపోతూ ఉంటారు. అలాంటి సిచ్యువేషన్ నుంచి బయటపడాలంటే
లేదు అంటే వీళ్ళు మళ్ళీ మళ్ళీ మోసపోరు. ఒకసారి మోసపోతే దాన్ని నేర్చుకొని నెక్స్ట్ టైం మళ్ళీ వీళ్ళు దాన్ని మార్చుకుంటారు. ఖచ్చితంగా అలాగే మోసపోతారని ఏముండదు. వీళ్ళు ఒక విషయంలో మోసపోయారంటే ఆ సిచ్యువేషన్ మళ్ళీ వాళ్ళ లైఫ్లో రానిరు. ఒకసారి జరిగింది కదా ఇంకా మళ్ళీ దాని లైఫ్లో రానిరు. అలాంటి సిస్టమేటిక్గా ఉన్న వాళ్ళు. అంటే మోసపోవడం అంటే ఏంటంటే అమాయకులు అని అర్థం. వీళ్ళు అమాయకులు కాదు, తెలివైన వాళ్ళు, చాలా తెలివైన వాళ్ళు. సో ఒకసారి మిస్టేక్ జరిగితే ఈ మిస్టేక్ నెక్స్ట్ టైం జరగకుండా వేరే పని చేస్తారు తప్ప అదే మిస్టేక్ మళ్ళీ మళ్ళీ చేయరు. ఇప్పుడు మిస్టేక్ రిపీట్ రిపీట్ చేసేవాళ్ళు అమాయకులు.
ఓకే,
సో ఒకసారి మిస్టేక్ జరిగి మళ్ళీ నేర్చుకున్న వాళ్ళు లీడర్స్. సో లీడర్స్ అంటే ఏంటంటే ఒకసారి మనిషి అన్నాక ఎవరైనా తప్పు చేస్తాం, తప్పు నుంచి నేర్చుకుంటాం, నేర్చుకుని నెక్స్ట్ టైం ఇది చేయకూడదు, రియలైజ్ అవుతారు, మళ్ళీ చేస్తాం.
సో రియలైజ్ అవుతారు, జాగ్రత్తగా ఉంటారు. ఇప్పుడు ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు ఉన్నాయి కదా, మరి ఆరోగ్యానికి సంబంధించి ఎటువంటి పూజ చేస్తే మంచిది, ఏ భగవంతుణ్ణి ఆరాధిస్తే మంచిది?
లలిత అమ్మవారి ఉపాసన, లలిత అమ్మవారి వీళ్ళు చేస్తారు. అమ్మవారు బాల ఉపాసన, లలిత అమ్మవారి ఉపాసన చేయడం వల్ల ఏమవుతుందంటే దుష్టులకి వీళ్ళు దూరంగా ఉండలేకపోతే ఆవిడ దూరం చేస్తుంది. సో దుష్టుల దగ్గర రానికుండా ఆవిడ కాపాడగలుగుతుంది. సో అందుకని బాల ఉపాసన చేయమని చెప్తాం. బాలమ్మవారి ఉపాసన, బాలమ్మవారి క్షేత్ర దర్శనం చేయమని చెప్పాం. ఎందుకు అంటే బాల అంటే వాక్కు. ఎప్పుడైనా ఎవరితో అయినా మనం మాట్లాడినప్పుడు అవతల వాళ్ళు మోసం అంటే వీళ్ళు అప్పుడు అక్కడ వాళ్ళకి ఏ హామీలు ఇవ్వరు. వీళ్ళు ఏంటంటే హామీ ఇచ్చేస్తారు, ఫస్ట్ చేసేస్తామండి మీకెందుకు మేము చేస్తామండి అని చెప్పేసి.
ఓకే
తర్వాత వీళ్ళు ఇబ్బంది పడతారు, అయ్యో వాళ్ళు మోసం తెలియదు, మనం చేస్తామని మాట ఇచ్చాం కదా, మాట ఇచ్చాం కదా, మాట మీద నిలబడాలి కదా అని మాట మీద నిలబడడం చేస్తారు. దానివల్ల ఏమవుతుంది ఇబ్బంది, వీళ్ళు తర్వాత వీళ్ళకి మానసికమైన ఇబ్బంది, క్షోభ ఉంటుంది.
ఓకే.
సో ఈ ఉపాసన చేయడం వల్ల ఏమవుతుందంటే ఖచ్చితంగా వాళ్ళు ఆ పని చేయరు.
ఇప్పుడు meena rasi గల వారికి కలిసి వచ్చే అంశాలు అంటే కలర్ కావచ్చు, లక్కీ నెంబర్ కావచ్చు, వారం కావచ్చు, ఏమంటారు?
meena rasi వాళ్ళకి లక్కీ కలర్స్ అన్నీ కలిసి వస్తాయి. ఎందుకంటే ఈ వ్యయ స్థానానికి అధిపతి గురువు కదా.
సో అందుకని వీళ్ళ లక్కీ నెంబర్స్ అన్ని లక్కీ నెంబర్సే.
ఏ నెంబర్ అయినా మంచిదే, ఏ కలర్ అయినా మంచిదేనా?
ఏ నెంబరే లక్కీ నెంబర్సే, ఏ కలర్స్ అయినా మంచివే, మంచి కలర్స్, అన్ని కలర్స్.
ఓకే.
వీళ్ళు లైట్ కలర్స్ ఎక్కువ వాడచ్చు. లైట్ కలర్స్ ఎక్కువ ఇష్టపడడం వల్ల మంచిది నాన్న.
రోజు ఏ రోజైతే మంచిది?
గురువారం ఎక్కువ, గురువారం ప్రారంభించేసి గురువారం, శుక్రవారము, తర్వాత శనివారం.
ఏ పని చేయాలన్నా గురువారం మొదలు పెడితే మంచిది.
ఫస్ట్ ప్రయారిటీ గురువారం, సెకండ్ ప్రయారిటీ శుక్రవారం, థర్డ్ ప్రయారిటీ శనివారం.
ఓకే, గురు శుక్ర శని.
శనివారం. సో వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళు ప్రతిదీ మంచి చెడులు తెలుసుకుని నడిచే మనుషులు. అంటే ఒక విషయం ఇలా చెప్తే ఇలా వెళ్ళండి నేను గీత గీస్తే అలాగే వెళ్తారు వాళ్ళు. ఈ గీత ఎందుకు గీసారని అడగరు. సరే మీకు అనుకున్న విధంగా చేద్దాం, తప్పే ఉంది అందులోని, వాళ్ళు చెప్పిన దాంట్లో తప్పేం లేదు కదా, చేయడంలో తప్పే ఉంది అని చెప్తుంటారు,
రైట్. సో ఇంతకుముందు మీరు అన్నట్టుగా అలా ఫాలో అయిపోతూ ఉంటారు.
ఫాలో అవుతారు.
జయప్రద గారు, మీన రాశి గల వారు ఎలా ఉంటారు, అలానే చక్కటి పరిష్కార మార్గాలు అందించారు. ధన్యవాదాలు.
నమస్కారం. శ్రీమాత్రే నమః.